హలో అండి అందరికీ, నేను ఈరోజు అయితే మీకు రాయలసీమ స్పెషల్ పితక పప్పు చారు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అనపకాయలను ఒలిచి నానబెట్టి ఇలా పప్పులాగైతే పితికి ఉంచుకోవాలి. దీనికోసం మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. బాండీలో ఆయిల్ వేసి 2 ఆనియన్స్ వేయాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోని వెల్లుల్లి, ఒక 4 పచ్చిమిరపకాయలు, వీటిని కొంచెం బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో చెక్క లవంగము, అలాగే అల్లము, పుదీనా, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. అంటే టమాటాలు కూడా వేసుకొని బాగా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటన్నిటిని బాగా పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి, శనగపప్పులు, సాంబార్ పౌడర్, అలాగే మసాలా పొడి, ఇందులోనే కొంచెం కారపొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని చల్లార్చుకోవాలి. దీని మొత్తం చల్లారిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసి పాత్రలో ఆయిల్ వేసుకొని సాసులు, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న దాంట్లో ఇప్పుడు మనం పితికపప్పులను కూడా వేసి బాగా వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న మసాలా కూడా ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. బాగా ఆ కన్సిస్టెన్సీకి సరిపడే నీళ్ళు అయితే వేసుకోవాలి. పితకపప్పులు మెత్తగా ఉడికే వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. చపాతీలోకి అయితే మనం కొంచెం వాటర్ తక్కువ వేసుకొని ఉడికించుకుంటే బాగా గట్టిగా వస్తుంది. నేనైతే రైస్లోకి, దోశలోకి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసా. దోశలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇది నా ఫస్ట్ వీడియో. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో చేయడానికి అయితే నాకు హోప్ ఉంటుంది.